రామాయణం కథ మనందరికీ తెలుసు. రామాయణ కావ్యం మన జీవితాలను ఎలా మలుచుకోవచ్చో చెబుతుంది. రాముడు మంచితనం నుంచి సీత కష్టాల వరకు ప్రతి కథలో మనకు జీవిత సారాంశం దొరుకుతుంది. అయితే మనకు తెలియని అత్యద్భుతమైన కొన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు భారత్ లంకను కలిపే రామసేతు తెలుసు కదా. ఆ రోజుల్లోనే నీటిలో తేలియాడే దృఢమైన రాళ్లను పేర్చి పెద్ద సముద్రపు వంతెన కట్టారు. నీటి మీద తేలితే వంతెన ఎలా కట్టారనొచ్చు, అదే అద్భుతం. మనకు అక్కడక్కడ నీటిపై తేలియాడే బ్రిడ్జిలు యూరోప్లో కనిపిస్తాయి. అలాంటివి రాళ్లతో కొన్ని వేల ఏళ్ల క్రితమే మన వానరసేన కట్టిన విషయాన్ని మనం చూసాం. అయితే రాముడికి ఒక చెల్లెలు ఉన్న సంగతి చాలా మందికి తెలియకపోవచ్చు. నలుగురు అన్నదమ్ములతో తోడబుట్టిన అందరికంటే చిన్న చెల్లెలు కూడా ఒక ఆమె ఉంది. ఆమె పేరు శాంత. అయితే ఆమె రామాయణంలో పెద్దగా కనిపించలేదు. ఎందుకంటే ఆమెను రొంపాడ రాజు అంగదేశ్, అతని భార్య వర్షిని పిల్లలు లేక బాధపడుతూ ఉంటారు. ఆ విషయం తెలిసి ఆమెను దత్తత తీసుకుంటారు. అలా శాంత కథలో కొద్ది భాగమే కనిపిస్తూ ఉంటుంది. ఇక రాముడు విష్ణావతారం కింద మరో అవతారం ఎత్తాడు. అలాగే లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు కూడా మరో అవతారాలు ఎత్తారు. శేషనాగు లక్ష్మణుడిగా అవతారం ఎత్తి మళ్లీ రాముడికి సేవలు చేసుకుంటూ ఉంటుంది. కంటికి రెప్పలా కాపాడుకోవడమే కాదు, అన్న అంటే దైవంలా చూసుకుంటూ సేవలు చేసుకుంటూ తరిస్తుంది. ఇక భరతుడు సుదర్శన చక్రం, శత్రుఘ్నుడు శంకు అవతారాలు. ఇక రామాయణంలో స్వయంవరానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇది మనందరికీ తెలిసిందే. అయితే శివుడు విల్లు ఎత్తి సీతమ్మను పెళ్లి చేసుకున్నాడు రాముడు. అయితే ఆ విల్లుకు ప్రత్యేకమైన పేరు కూడా ఉంది. ఆ మహాదేవుడి శివుడి విల్లుకు ఎంతో కథ కూడా ఉంది. ఆ విల్లు పేరు పినక్. కానీ ప్రతి కథలో మనం విల్లు అనే మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ అసలు పేరు పినక్. ఇక రామాయణంలో మరో అద్భుతమైన అంతర్గత కథ కూడా ఉంది. పెద్దలకు సేవ చేసుకునేటప్పుడు ఎంతటి కష్టమైనా పడాల్సిందే. కష్టం వెనక సుఖం వస్తుంది. అది లక్ష్మణుడి రూపంలో మనకు తెలుస్తుంది. అన్నా వదినల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతాడు లక్ష్మణుడు, అన్నీ చేస్తాడు. అయితే సీతారాముల అరణ్యవాసంలో 14 ఏళ్లలో ఒక్క రోజంటే ఒక్క రోజు కూడా లక్ష్మణుడు నిద్రపోలేదు. ఆ విషయాన్ని తన అన్నా వదినలకు కూడా తెలియడానికి ఇష్టపడలేదు. వారి భద్రతను సేవగా భావించాడు. కాబట్టే లక్ష్మణుడి లాంటి తమ్ముడుంటే ప్రతి అన్న అదృష్టవంతుడే అంటారు. ఇక రామ లక్ష్మణులు 14 ఏళ్లు అరణ్యవాసం చేసిన విషయం అందరికీ తెలుసు. ఆ అడవి ఏదో తెలిస్తే ఆశ్చర్యపోతారు. అదే దండకారణ్యం. దండన అంటే శిక్షించటం, అరణ్యం అంటే అడవి. ఒకప్పుడు ఇది కీకారణ్యం. ఇక్కడ దెయ్యాలు, భూతాలు, ప్రేతాత్మలు, క్రూర మృగాలు మారువేషంలో రాక్షసులుగా తిరిగేవారు. వీటి నుంచి కాపాడేందుకే లక్ష్మణుడు కంటి మీద కునుకు కూడా వేయలేదు. ఆ దండకారణ్యం ఇప్పుడు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ మధ్య సువిశాలంగా విస్తరించి ఉంది. ఈ అడవిలో ఆంజనేయ స్వామి పాద ముద్రల నుంచి రామ లక్ష్మణులు సేద తీరిన ప్రాంతంతో పాటు భద్రాచలం కూడా ఉన్న విషయం మనకు తెలిసిందే. ఆ ప్రాంతమంతా సీతారాములు తిరిగిన నేల. అంతటి విశాలమైనది కాబట్టే ఇప్పుడు నక్సలైట్లకు అనువుగా మారింది. ఇక శివుడి మనస్సు గెలుచుకుంటే చాలు, ఎంతటి కోరికనైనా తీరుస్తాడని మనకు తెలుసు. బోలాశంకరుడి మనసు గెలుచుకున్నాడు రావణుడి తమ్ముడు కుంభకర్ణుడు. అయితే పుట్టుకతోనే కుంభకర్ణుడు అలా ఉండేవాడు కాదు. మంచి అందగాడు, సాహసవంతుడు, వీరుడు, అన్నకు తగ్గ తమ్ముడు, పరమశివుడి భక్తుడు కావడంతో ఆయన సేవలోనే తరించేవాడు. ఇలానే ఒకసారి తన భక్తుడి ప్రార్థనలను మెచ్చి ఏం కావాలో కోరుకో అని అన్నాడు. ఇక శివుడికి పూజలు చేస్తున్న ఆ కుంభకర్ణుడిని గమనించిన ఇంద్రుడు ఈసారి నా పీఠానికి ఎసరు పెడతాడు, ఎలాగైనా సరే నన్ను కాపాడమని సరస్వతి మాతను వేడుకుంటాడు. దీంతో ఇంద్రుడి ప్రార్థనను ఆలకించిన సరస్వతీదేవి కుంభకర్ణుడి నాలుక మీద కూర్చుంటుంది. శివుడు ప్రత్యక్షమైన సమయంలో తనకు ఇంద్రాసనం కావాలని కోరబోతాడు కుంభకర్ణుడు. కానీ నాలుక మీద సరస్వతి నిద్రాసనం అని పలికిస్తుంది. ఇంతలో శివుడు తదాస్తు అని మాయమైపోతాడు. అలా 6 నెలలు నిద్రపోయి కేవలం ఒకే రోజు తిండి కోసం లేస్తాడు. సరస్వతీదేవి సాయం చేయకుండా ఉంటే రామాయణ కథే కాదు, ఇంద్రుడి కథ కూడా మారిపోయేదే. ఇక వానర సైన్యం నిర్మించిన రామసేతు బ్రిడ్జి నిజమేనని నాసా తేల్చింది. భారత్ నుంచి సముద్ర అడుగు భాగంలో బ్రిడ్జి ఆనవాళ్లున్నాయని 2 దశాబ్దాల క్రితమే శాటిలైట్ మ్యాప్లు రిలీజ్ చేసి మరీ ప్రకటించింది. అంతేకాదు, ఆ బ్రిడ్జి వయసును కూడా తేల్చారు సైంటిస్టులు. సరిగ్గా ఆ బ్రిడ్జిని 1,75,000 సంవత్సరాల క్రితం నిర్మించినట్లుగా కార్బన్ డేటింగ్ ద్వారా తెలియజేశారు. ఇక లక్ష్మణుడి మరణానికి కూడా రాముడే కారణం. అంతేకాదు, మరణశిక్ష విధించింది కూడా రాముడే. ఆ పర్యవసనానికి కథ ఉన్న చివరి దశలో కూడా అన్న పేరునే కాపాడుతాడు లక్ష్మణుడు. లక్షల ఏళ్ల క్రితమో లేదంటే వేల సంవత్సరాల క్రితమో కానీ రామాయణ కథ నిజమే అని చెప్పడానికి మన దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి. సీతను ఎత్తుకొచ్చిన రావణుడు తన రహస్య ప్రాంతంలో ఉంచాడు. దానినే మనం ఇప్పుడు అశోకవనం, సీతావనం అంటూ ఉన్నాం. లంకలో అశోక వాటిక, సీతావాటిక ఇప్పటికీ ఉన్నాయి. అక్కడ దేవుళ్ల పాదముద్రలు కూడా కనిపిస్తాయి. చెక్కు చెదరని ఆనవాళ్లు చూస్తే మన మనస్సు పులకరించిపోతుంది. ఇలా ఆసక్తికరమైన విషయాలు రామాయణంలో ఇంకా చాలానే ఉన్నాయి. మరో వీడియో ద్వారా వాటిని కూడా మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోపై మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా, లేదంటే మీరు తెలుసుకోవాల్సిన విషయాలు కూడా తప్పకుండా మీరు కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.